ప్రాణాంతక వ్యాధులకు సంబంధించిన మందులను ప్రభుత్వాలు సబ్సిడీ ద్వారా ఇవ్వగలిగితే నిరుపేదలకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించడం జరుగుతుందని తమిళనాడుకు చెందిన గ్లేనెగల్స్ హాస్పిటల్ సిఇఓ డాక్టర్ నాగేశ్వరరావు నెల్లూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. పల్మనరీ డెనర్వేషన్ ప్రక్రియ ద్వారా రోగికి పూర్తి స్థాయిలో ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు కృషి చేస్తామన్నారు.
ఈ సందర్భంగా ఏఎస్పేటకు చెందిన ఓ మహిళ తీవ్రమైన వ్యాధితో గడిచిన 10 సంవత్సరాల క్రితం వైద్యం చేయించుకోవడం జరిగిందని, ప్రస్తుతం ఆరోగ్యపరంగా వ్యాధి ముదరడంతో తమ హాస్పిటల్ వైద్యులను సంప్రదించడంతో పల్మనరీ డెనర్వేషన్ ప్రక్రియ ద్వారా రోగికి వైద్యం శిక్ష చేయడం జరిగిందని, ప్రస్తుతం రోగి పూర్తి ఆరోగ్యంతో ఉన్నారని గుర్తు చేశారు.
ఉందండి. ఆమెకి నిజంగా ప్రాణం నిలబెట్టగలిగే మంచి మందు అది. లాభాలు లేవు, ఎక్కువ మంది వాడటం లేదు, ఎక్కువ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయట్లేదు అని కంపెనీ ఆ మందుని స్టాప్ చేస్తుంది. నేను ఓపెన్‌గా చెప్పలేను. ఇది నిజంగా ఒక నా ఉద్దేశంలో నేనెప్పుడు పబ్లిక్ సపోర్ట్ మనిషినే. వద్దులేండి. అట్లనే ఎక్స్ మెడిసిన్ పేరు వచ్చేసి సెలెక్సిప్యాగ్ అంటారండి. ఇండియాలో ఒకే ఒక కంపెనీ తయారు చేస్తుంది అది. అంటే ఎక్కువ మంది వాడట్లేదు, ఎక్కువ డాక్టర్స్‌కి అవేర్‌నెస్ లేదు, క్లియర్ రాయటం లేదు ప్రిస్క్రిప్షన్స్ అని. అంటే ప్రాణానికి కాపాడే మందులు కూడా అంటే లాభాలు లేక వ్యాపారం కదా! సో, విత్‌డ్రా చేయాల్సొస్తుంది. ఎవడు నష్టానికి వ్యాపారం చేయడు. So, when it comes to pharma industry దానికి సంబంధించిన లాభం వదిలేయండి. అట్‌లీస్ట్ నష్టం రాకూడదు. ఆ నష్టాలు చవి చూస్తున్నాయని చెప్పి చాలా బాధతో చెప్పారు వాళ్ళు. సార్ మేము అన్‌ఫార్చునేట్‌లీ విత్‌డ్రా చేస్తున్నామని. ఇన్ని రోజులు పాపం ఆమెకి డైరెక్ట్‌గా సబ్సిడీ ప్రైస్‌తో సప్లై చేయించాం కంపెనీ నుంచే. అంటే పేషెంట్ ద్వారా పేషెంట్ యొక్క బాధని పత్రికాముఖంగా నేనే తెలియజేస్తున్నాను. దయచేసి మన గవర్నమెంట్ దాకా తీసుకెళ్ళాలి. అట్‌లీస్ట్ కంపెనీస్‌కి, ఫార్మా కంపెనీస్‌కి ఇటువంటి ప్రాణం నిలబెట్టే మందుల్ని సబ్సిడీస్ ఇవ్వండి, టాక్సెస్ తీసేయండి. ఏదో ఒక స్కీమ్ ఏదో ఒక దీంట్లో పెట్టండి. ఇవి కూడా స్కీమ్స్‌లో చేర్చండి. ఇంకా చాలా ఉన్నాయి మన ప్రాణదాన స్కీము, సీఎం స్కీము, ఇంకా స్కీమ్స్‌లో ఇవన్నీ చేస్తే చాలా వందల, వేల, లక్షల మంది ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం. సో, ప్రతిదీ లాభంతో చూడకూడదండి మేము. ఒక మనిషి ప్రాణం నిలబడుతుందంటే దాని విలువ అనంతం. సో, దయచేసి ఆ ముఖ్యమైన మందులు, కంపెనీలు ఆ ప్రొడక్షన్‌ని నిలపకుండా ఆపాలి. గవర్నమెంట్ దీనికి సంబంధించి చర్యలు తీసుకోవాలి. దానికి చేయూతను అందించాలి.